ఏమడుగుతున్నాను?
వచ్చిండు.
ఎవరు ఎప్పుడు వచ్చారు?
పిచ్చోడు ఇక్కడికి ఎప్పుడు వచ్చిండు? డోర్ వెనకాల.
ఏమైంది హ్యాపీ?
వెనకాల
డోర్ వెనకాలనా? ఎవరు?
మగ పిచ్చోడు.
పిచ్చోడు రాడు, ఇక్కడికి రాడు. జగిత్యాలలో పిచ్చోళ్ళు ఉండరు.
చిట్టపులు ఉంటారు.
చిత్తాపూర్లు ఉంటారు, అక్కడ ఉంటారు పిచ్చోళ్ళు, ఇక్కడ లేరు, రారు. నువ్వు భయపడద్దు. భయపడ్డావా? భయమైందా నీకు? బాగా భయమైందా? నిజంగా రాలేదు పిచ్చోడు, రాలేదు. నిన్ను నువ్వే చూసుకున్నావు కావచ్చు నిద్రలా, నిన్ను నువ్వే చూసుకున్నావు కావచ్చు అంటాను కదా.
విన్న వెనకాల
డోర్ వెనకాల ఎవ్వరు లేరు, డోర్ వెనకాల
ఎవరున్నారు?
ఎవ్వరు లేరురా.
ఎదురు
ఎవరు?
పిచ్చోడు
పిచ్చోడు లేడు అంటే ఎటు పోయిండంటావు? లేడు పిచ్చోడు.
గక్కలుంటో చిట్టపుల్ల.
చిత్తాపూర్లో ఓ అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు.
మరి సామాన్లు వచ్చిండు.
ఎవరు?
సామాన్లు.
సామాన్ రోడా? సామాన్ రోడ్ వచ్చింది కావచ్చు కానీ పిచ్చోడు లేడు. సరేనా? భయపడద్దు. బెబ్బే.
చెత్త బండి వచ్చింది.